వైఎస్ఆర్ పార్టీని మూడు పెళ్ళిళ్ళే ముంచేశాయా? అవును అని సమాధానం చెప్తా. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి పదవిలోకి వచ్చిన వచ్చినప్పటి నుంచి తాడేపల్లి ప్యాలెస్లో విశ్రాంతి తీసుకొని మూడున్నర ఏళ్ళు వరకు తాడేపల్లి ప్యాలెస్లో రిపీట్ తాడేపల్లి ప్యాలెస్లో విశ్రాంతి తీసుకుంటున్న మూడున్నర ఏళ్ల వరకు బయట ఆ వందిమాగదులు అంటే ఎవరు, మన అంబటి రాంబాబు, పేరు నాని, కొడాలి నాని, రోజా, తర్వాత అనిల్ కుమార్ యాదవ్, ఈ తాలూకు ఒక ఈ బ్యాచ్ అంతా వాళ్ళకి టాపిక్ ఏమి తెలీదు. వాళ్ళ శాఖలు ఏవి ఎలా పనిచేస్తున్నాయో, ఆ శాఖల తాలూకు నిర్మాణం కోసం గవర్నమెంట్ ఏమనుకుంటుందో అది చెప్పడం కాదు. రోజా మూడు పెళ్ళిళ్ళు, కొడాలి నాని మూడు పెళ్ళిళ్ళు, తర్వాత ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ మూడు పెళ్ళిళ్ళు. ఆ పేరుని నాని పూర్తిగా సభ్యత మరిచిపోయి ఏది పడితే అది వాగేసి ఆ సామాజిక వర్గాన్ని కించపరిచి తాను పూర్తిగా అవమానం పాలైపోయి ఉంటే, పోనీ ఏమిరా ఇలాగ బుద్ధి తక్కువ మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడుతుంటే పార్టీ ప్రతిష్ట ఏం కావాలి అని జగన్మోహన్ రెడ్డి అయినా అన్నారు కదా. ఆయన ఇంకా కాస్త రెచ్చగొట్టి పాపం వల్లభనేని వంశీ చేత ఒక అనుచితమైన మాట మాట్లాడించాడు. దాంతో chandrababu naidu కూడా ఉక్కిరి బిక్కిరి ఏడ్చాడు. దాన్ని మళ్ళీ వీళ్ళు ట్రోల్ చేశారన్నమాట. అది మంచిది కాదు కదా. ఈ అతి చుట్టూ తిరిగి ఇప్పుడు ఏమైంది, ఎవరైతే అనుచితంగా వ్యాఖ్యలు భువనేశ్వరి దేవి మీద చేశారో ఆయన ఈరోజు భువనేశ్వరి దేవి తాలూకు అపాయింట్మెంట్ కోసం తిరుగుతున్నాడు. భువనేశ్వరి దేవి ఎప్పుడు వినలేదు ఆ పేరు. ఎవరు? అమ్మ వల్లభనేని వంశీ అయితే నాకు తెలీదు, రావద్దని చెప్పు, ఆ పేరు నా దగ్గర ఇంకెప్పుడు ఎత్తొద్దు అంటే అంత గాఢంగా గాయమైందన్నమాట. అటువంటి పరిస్థితి మీరు తెచ్చుకున్నారు. కారణం మూడు పెళ్ళిళ్ళ నినాదం, రంకు పురాణాలు ఏమో బయట పెట్టడం. రంకుపోయి ప్రతి ఇంటా ఉంటుందండి, ఇంటింటా ఉంటుంది మట్టిపోయి అని అందరికీ ఉంటుంది, ఎవరికి ఉండదు? అంటే రంధ్రాన్వేషణ చేసినట్టయితే ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబంలోనూ ఉంటాయండి. అయితే ఇక్కడ నేను చెప్పవలసింది ఏంటంటే, మీరు ఈ అంటే ఏ ఏ మంత్రివర్యుడైనా మాట్లాడే మంత్రివర్యులు బుద్ధి జ్ఞానం లేకుండా ఒక్క Pawan Kalyan మూడు పెళ్ళిళ్ళే ఉన్నాయా, రంకు భాగవతమే ఉందా, ఇంత బుద్ధి వచ్చినప్పుడు కూడా జనం తిరస్కరించినప్పుడు కూడా జనం చీకొట్టినప్పుడు కూడా ఇప్పటికీ మూడు పెళ్ళిళ్ళేనా? తప్పు కదండి అది.
అంటే పరాయి వాళ్ళ తాలూకు ఒక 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 మ్యాండేటరీ పీపుల్ అన్నమాట వాళ్ళు, లెజెండరీ పీపుల్ లాంటి వాళ్ళు పరాయి వాళ్ళ తాలూకు ఆడవాళ్ళ గురించి మాట్లాడడం ఎంత అనుచితం, ఎంత అసహ్యం. పోనీ pawan kalyan ఏమైనా మాట ఆ మాట కాకుండా మంచి మాట చెప్తాడేమో అనుకుంటుంటే ఆయన మరీ లోతుగా వెళ్ళిపోతున్నాడు. ఏకంగా తన తాలూకు సోదరైనటువంటి షర్మిలనే షర్మిలారెడ్డి అని ఇంతవరకు ఉంటే అయినా షర్మిలారెడ్డి అని పిలిచేవాడు. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలైనంత మాత్రంలో షర్మిల శాస్త్రి అనమని పురిగొల్పడం ఇది మీరేం విజయం అనుకుంటున్నారా? ఇది విజయం కాదు, మీ పరాజయం, మీ తాలూకు పార్టీ ప్రతిష్టకు భంగం. అది మామూలుగా ఉండదు మాట. జనంలో ఇటువంటి భావాలు బాగా నాటుకుపోతాయి అన్నమాట. సొంత చెల్లిని చెల్లి కాదని చెప్పేటువంటి వాడివి నువ్వు రేపు పొద్దున్న పరిపాలన ఏమి సాగిస్తావని అడుగుతారు, దానికి సమాధానం చెప్పాలి. అయితే మొత్తం మీద ఏంటి, రోజా ఎప్పటికీ ఏదో వాదిస్తుంది. ఇప్పటికీ రోజా నిన్నటి వరకు మూడు పెళ్ళిళ్ళు, ఇప్పుడేమో షర్మిల గురించి మాట్లాడుతుంది. అయిపోయింది మీ మీ చాప్టర్ క్లోజ్, ఇంకెందుకు మాట్లాడతారు? తక్కువ తప్పులు చేయండి. ఇక ముందైనా నాయకులుగా ఉంటుంటే ప్రజల గురించి ఆలోచించండి, ప్రజలకి ఏ సంక్షేమాలు అందటం లేవో అవి అవి ఆలోచించండి. చేతైతే మంచి చేయండి, చేత కాకపోతే నోరు మూసుకొని కూర్చేయండి, కూర్చోండి. ఈ మీ అంటే పాఠశాలల్లో కూడా పిల్లల దగ్గర కూడా మూడు పెళ్ళిళ్ళ ప్రస్తావన తీసుకొచ్చారంటే మీకున్నటువంటి నాలెడ్జి ఏమిటి, మీకున్న సంస్కారం ఏమిటి? ఈ మూడు పెళ్ళిళ్ళ నినాదం వైఎస్ఆర్ కొంప ముంచిందని ఘంటాపథంగా నేను చెప్పగలను. Thank you.